హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేయడానికి కారణం 1221 అసెన్షియల్ పోర్టల్ వారు ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే చాలా వీడియోస్ వచ్చాయి వారి, అందులో ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో మీకు చూపించిన తర్వాత అందులో ఏదైతే ఉందో దానికి కౌంటర్గా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను.
అందరికీ అంది తీరాల్సిందే.
అందుకేనా పత్రిజీ సజెస్ట్ చేసిన Guruji Krishnananda Manasa life foundation founder పుస్తకాల్లో ఆయన ధ్యానం గురించి ఏం చెప్పారంటే, ఒక కాలానికి సరిపోయిన పద్ధతులు తరువాత కాలానికి సరిపోవు. ఎందుకంటే వచ్చే ఎనర్జీస్లో మార్పు ఉంటుంది కాబట్టి. 1950sలో చేసిన ధ్యాన పద్ధతులు ఇప్పుడు పనికిరావు. అప్పుడు ఎనర్జీ వేరే రకం, ఇప్పుడు ఎనర్జీ వేరే రకం. పాత పద్ధతుల్లో ధ్యానం చేస్తూ ఉంటే, అంటే ఒకటే పద్ధతిలో మనకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది ధ్యానం అయిన తర్వాత, అంత మటుకే అది మనల్ని ముందుకు తీసుకువెళ్ళలేదు ఆధ్యాత్మికంగా. కాలానుగుణంగా ధ్యాన పద్ధతులు కూడా మారుతూ ఉండాలి అన్నారు గురూజీ కృష్ణానంద గారు. ఎలాగా టెక్నాలజీ అప్గ్రేడ్ అవుతూ ఉంటుందో అలాగే ధ్యాన పద్ధతులు కూడా.
ఎస్, జీవితంలోనే టెక్నాలజీ వాడి అప్గ్రేడ్ అవుతూ ఉంటాం కదా. మరి సోల్ ఎవల్యూషన్లో ముందుకెళ్ళాలంటే ఎప్పుడూ ఒకటే తరగతి పుస్తకాలు చదువుతాం అంటే ఎలాగా?
అంటే న్యూ టెక్నాలజీస్ని ఉపయోగించినట్టు ఆధ్యాత్మికతలో కూడా రకరకాల టెక్నిక్స్ని వాడాలా?
అవును ప్రభా, ఈ అప్గ్రేడ్ అనేది ధ్యానులు మానవ సామ్రాజ్యంలోంచి దైవ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టడం వంటిది. ఆత్మాయణం పుస్తకంలో చెప్పినట్టు పత్రి గారు సజెస్ట్ చేసిన పూర్ణాత్మ, సూక్ష్మ శరీరయానం అనే పుస్తకాలలో లెక్కలేనన్ని ధ్యాన టెక్నిక్లు ఉంటాయి. ఇన్ఫాక్ట్ నేను సూక్ష్మ శరీరయానం పుస్తకంలోని ధ్యాన పద్ధతుల ద్వారా చాలాసార్లు అనారోగ్య సమస్యల్ని హీల్ చేసుకున్నాను.
సరే, మీరు
చూశారు కదా ఈ వీడియో. ఈ 1221 అసెన్షియల్ యాక్టివ్ పోర్టల్ ఏదైతే ఉందో, ఎవరైతే ఉన్నారో దుగ్గిరాల శ్రీలక్ష్మి గారు, వారు నేను పత్రిజీ గారి శిష్యురాల్ని అని చెప్పుకున్నారు గత వీడియోలలో. ఇందులో కూడా వారు ఏం చెప్పారంటే, పత్రిజీ గారు రికమెండ్ చేసిన మానస ఫౌండేషన్ కృష్ణానంద గారి గురూజీ గారు బుక్ ఏదైతే పత్రిజీ గారు రికమెండ్ చేశారో, ఆ రికమెండ్ చేసిన పుస్తకం లోపట ఒక కాలానికి సంబంధించిన ధ్యానము ఇంకో కాలానికి పనికిరాదు, అంటే ఎప్పుడు అప్డేట్ కావాలి అని చెప్పి చెప్పారని మన గురువు గారు రికమెండ్ చేసిన బుక్ అని చెప్పి చెప్పారు. అది రెండో విషయం ఏం చెప్పారంటే, టెక్నాలజీ మనం ఏదైతే అప్డేట్ అవుతుందో ధ్యానాన్ని కూడా అప్డేట్ చేసుకుంటూ మానవత్వం నుంచి దైవత్వంకి ఎదగాలి.
అదే కాకుండా ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చారు. పత్రిజీ గారు సూచించిన ఏదైతే పూర్ణాత్మ సూక్ష్మ శరీరయానం పుస్తకాల్లోకి వెళ్ళి అందులో ఎన్నో టెక్నిక్లు ఉన్నాయి. పత్రిగారు సూచించిన బుక్స్ అవి. అందులోకి వెళ్ళి ఒక టెక్నిక్ ఉపయోగించి నేను సూక్ష్మ శరీరయానం చేసేసి నా యొక్క అనారోగ్య సమస్యలను తగ్గించుకున్నారని చెప్పారు. ఇందులో నేను ఆబ్జెక్షన్ చెప్పేది ఏంటంటే, ఏదైతే మానస ఫౌండేషన్ కృష్ణానంద గారు చెప్పారో ఆ బుక్ లోపట, మరి మీరు ఏమర్థం చేసుకున్నారో నాకు తెలియదు, మీరు ఆ బుక్లో ఉందని చెప్పారు, మీ వర్షన్గా చెప్పలేదు అది దానిలో. అంటే పూర్వం నుంచి వచ్చే ధ్యానం ఏదైతుందో, అంటే పతంజలి మహర్షి కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్ముడు కావచ్చు, బుద్ధుడు కావచ్చు, ఇంకా యోగులు, మరి వాళ్ళందరూ ఏదైతే మనకు ధ్యానం బోధించారో అది మీరు ఇప్పుడు ఈ కాలానికి పనికిరాదు అని చెప్పేసి మీరు ఏదైతే ఆ ఋషులని ఆ పరంపరను అవమానించినట్టుగానే అవుతుంది. ఇది చాలా రాంగ్ స్టేట్మెంట్. ఇది చాలా ప్రజల్ని తప్పుదారి తీసుకుపోయే విధంగా ఉంది. మీరు ఒక పిరమిడ్ మాస్టర్గా ఇది చెప్పడం అనేది, ఒకవేళ మీరు పిరమిడ్ మాస్టర్ అయితే, లేదంటే పత్రిజారి పేరు ఉపయోగించుకొని చాలామంది ఈ వ్యాపారాలు చేస్తున్నారు, ఒకవేళ మీరు కూడా అలానకైతే ఇది చాలా తప్పు స్టేట్మెంటు. పత్రిజీ గారు ఎప్పుడూ ఒకటే ధ్యానం ఉందని చెప్పారు, అది శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి. అంటే బుద్ధుని దగ్గర నుంచి తీసుకున్నారు అది. అంటే మీరు బుద్ధుని యొక్క ధ్యానాన్ని కూడా తప్పు పట్టంటే ఈ కాలానికి పనికిరాదు అని చెప్పినట్టుగానే ఉంటుంది. రెండవది, ఇంకోరు మీరు పూర్ణాత్మ సూక్ష్మ శరీరయానం పత్రిజీ గారే సూచించారు ఆ బుక్స్ అని చెప్పారు. అందులో ధ్యాన టెక్నిక్లు ఉన్నాయన్నారు. అవును, పత్రిజీ గారు చాలాసార్లు చెప్పారు, 108 రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. వాటికి సంబంధించిన లిటరేచర్ కూడా ఇచ్చారు. అందులోకి వెళ్ళి మనము ఈ ఆనాపానసతి ధ్యానం తీసుకున్నామని చెప్పి చెప్పారు వాళ్ళు. మీరేమంటారు? పత్రి గారు సూచించిన బుక్లోకి వెళ్ళి ఉంది, ఆ టెక్నిక్ యూజ్ చేశాను, మన కొత్త టెక్నిక్లు వాడాలి అప్గ్రేడ్ కావాలంటే అని చెప్పేసి ఒక అన్మెచ్యూర్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు మీరు. ఈ లెక్కన మీకు ధ్యానం మీద ఏ మాత్రం అవగాహన లేదు, ఒక బుక్ నాలెడ్జ్ తప్ప అనేది మనకు అర్థమవుతుంది. మీకు ఇంకో విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ధ్యానం చేసేది పిరమిడ్ సొసైటీ ఒకటే కాదు. పత్రిజీ గారు అంటే విశ్వచైతన్యం అయ్యారు, కానీ లివింగ్ గురువులు ఎంతోమంది ఉన్నారు. జగ్గి వాసుదేవ్ గారు ఉన్నారు, రవిశంకర్ గారు ఉన్నారు, కన్హా వీళ్ళు, రామచంద్ర మిషన్ ఉంది, బ్రహ్మకుమారీస్ ఉన్నారు, నారాయణ వాళ్ళు ఉన్నారు. అంటే చాలా సంస్థలు ఉన్నాయి ధ్యానం చెప్పేవాళ్ళు.
మరి ఏ ధ్యాన సంస్థ అయినా ఇందులో పాల్గొంటుందా? ఓన్లీ ఒక పిరమిడ్ సంస్థే పాల్గొంటుందా? ఎందుకంటే మీరు పిరమిడ్ సంస్థలనే గ్రూపుల్లో పెడుతున్నారు, వీళ్ళనే క్రిస్టల్స్ ఏదో కొనే విధంగా చేస్తున్నారు దీనిలో. అంటే ఓన్లీ పిరమిడ్ సంస్థకు సంబంధించిందేనా ఇది? మరి దీని మీద మీ ఒక్కరికి అవగాహన ఉందా? జగ్గి వాసుదేవ్ గారికి అవగాహన లేదా? రవిశంకర్ గారికి అవగాహన లేదా? బ్రహ్మకూర సమాజ్ గారు, ఏ ఆధ్యాత్మిక సంస్థ కూడా దీన్ని చెప్పకుండా మీరు మాత్రమే చెప్తున్నారు. సరే, మీరు చెప్పడం అనేది మీ ఇష్టం, కానీ అది మిమ్మల్ని మీరు చెప్పడం మీ యొక్క అది నేను దాన్ని తప్పట్టట్లేదు. కానీ మీరు ఇక్కడ తీసుకొచ్చేసి పత్రిగారి పేరును ఉపయోగించేసి పత్రిసారి సూచించిన బుక్లోనే కానీ చెప్తూ ఒక కాలానికి సంబంధించిన ధ్యాన పద్ధతులు ఇంకో కాలానికి కావు అంటే ఇది ఎంత రాంగ్ స్టేట్మెంట్ చెప్పండి అది మీరు. పోనీ మీరు సూక్ష్మ శరీరంలో ఉపయోగించిన ఏదైతే పద్ధతి ఉందో చెప్పారుగా ఇందాక, మరి అది ఓల్డ్ పద్ధతి కాదా? మీరు 1950లో ఉపయోగించిన ధ్యాన పద్ధతి ఇప్పుడు కాదు అంటున్నారు. మరి కొత్త ధ్యాన పద్ధతి ఏదో చెప్పచ్చుగా మీరు. పోనీ ఈ ధ్యాన పద్ధతి ఎవరు కనిపెట్టారు? మీరు ఏదైతే ఏ బుక్స్ రెఫర్ చేశారో వాళ్ళు కూడా పూర్వకాలం వల్లే కదా, వాళ్ళు కూడా ఇప్పుడు కాదు కదా, వారు మీ ముందుకు వచ్చి కొత్త ధ్యాన పద్ధతి చెప్పలే కదా. అంటే ఈ విధంగా మీరు పిరమిడ్ సొసైటీలోకి వచ్చేసి ఒక రాంగ్ వేలో తీసుకుపోవడం మాత్రం ఒక పిరమిడ్ మాస్టర్గా ఖండిస్తున్నాను. అలాగే పిఎంసి వారికి కూడా నేను గుర్తు చేస్తున్నాను, మీరెందుకు యాక్సెప్ట్ చేశారు ఇది? మీరెందుకు ఇవి టెలికాస్ట్ చేస్తున్నారు? ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కాదా? మీరు కూడా 12వ తారీఖు నాడు 12/21 యాస్ట్రల్ అది పిఎంసిలో చేశారు. ఇది ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఇప్పుడు యావత్ పిరమిడ్ ప్రపంచం లోపల దీనిలో 99% పాల్గొనలేదు. ఎవ్వరు కూడా పిరమిడ్ సొసైటీ వాళ్ళు ఈ ధ్యానంలో పాల్గొన్న ఫీడ్బ్యాక్ రాలేదు. ఎవరో 2-3 వేల మంది లైట్ వర్కర్స్ గ్రూప్ వాళ్ళు వీళ్ళు మాత్రమే పార్టిసిపేట్ అయిపోయారు. ఎక్కడ కూడా పార్టిసిపేట్ కాలేదు. న్యూ టెక్నిక్స్ ఉపయోగించే దైవత్వం నుంచి మానవత్వం నుంచి దైవత్వానికి ఎదగాలని చెప్తున్నారు. అసలు న్యూ టెక్నిక్స్ ఏంటి అవి? అసలు దానిలో అసలు టెక్నిక్స్ అంటూ ఉన్నదా ధ్యానం లోపట? అసలు మీరు పిరమిడ్ సొసైటీ వ్యక్తులేనా? ఏ పిరమిడ్ సొసైటీ వ్యక్తి కూడా ఇంత చండాలంగా మాట్లాడరు, ఇంత రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వరు. ఒక కాలానికి సంబంధించినవి ఇంకో కాలానికి పనిచేయవు అనేది ఆ కృష్ణానంద గారి బుక్లో ఏముందో మనకు తెలియదు. ఒకవేళ వాళ్ళ బుక్లో ఉన్నా కూడా మీరు ఖండించాలి దాన్ని. ఇప్పుడు నేను ఎలాగైతే ఖండిస్తున్నానో దాన్ని ఖండించాలి. మీరు పబ్లిసిటీ చేసుకొని మీరు ప్రజల్లో రావడం కొరకు ఈ విధంగా ప్రచారం చేయడం మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను.
యావత్ పిరమిడ్ ధ్యానులకు నా యొక్క అభిప్రాయాన్ని చెప్తున్నాను. ఎవ్వరు కూడా దీని మీద ఆలోచించండి, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మన పిరమిడ్ సొసైటీకి ఒక ప్రమాద హెచ్చరికే ఉంటుంది. రకరకాలుగా వస్తుంటారు మన సొసైటీకి. ఇప్పటికే చాలామంది ఒక దూరుతున్నారు ఇందులో. కాబట్టి పిరమిడ్ మాస్టర్లు జాగ్రత్తగా ఉండండి. దయచేసి పిఎంసి వారికి కూడా విజ్ఞప్తి, ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు టెలికాస్ట్ చేయకండి, ఎంకరేజ్ చేయకండి. Okay, thank you. Kishan Reddy ఒక పిరమిడ్ మాస్టర్గా నా యొక్క బాధ్యత నిర్వర్తిస్తున్నాను.